పైసలు ఎప్పుడు కావాలన్నా ఏం లేపమని ఒక పెద్ద మనిషి చెప్పింది ఇంకోసారి నువ్వు ఏం లేపినావంటే నీ చెల్లి చెప్పు లేపుద్ది ఐదు వందలకి వ్యవహారం సెట్ అయినట్టుంది కాస్ట్లీ చిల్లరా పైసలు ఏమంటే కోపం మేడం ఇగో ఏంది అట్లా చూస్తావు నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న వంద రూపాయల వజ్జీలు కట్టు అగో ఆ సార్ వాళ్ళకి ఇటే చూపిస్తున్నారంటే సెట్ అయిపోయినట్టే ముష్ ఐదు వందలకు అమ్మహా రాదు వస్తుంది అరే ఐదు కష్టం చేసేటోళ్ళకి అరే ఓ సార్ ఉన్నాడు జల్దిగా రావాలి <laughs> 5 నిమిషాల్లో వస్తది సార్ ఆల్ ది వేస్ ఆడ ఆడ ఏంటిది బజ్జీలు ఆ తర్వాత ముందు బండెక్కు బండెకలా ఎందుకు ఎందుకేంటి ఆ లాల్చేసుకున్నాడు ని నీట్కి మా బావతో బుకింగ్ చేసేసాడు ఇలాంటి నాటు కావాలని మా బావ రేటు కూడా వెనకాలలేదు ఇయ్య రేట్ ఎంత చెప్పిండు ఐదు మీరు చేసిన పని మాత్రం బాగుండదా పైసలు ఆశ చూపించి ఆడపిల్లలు కొనారా మీకు ఇదే పోయే కాదు ఎక్కి తిరడానికి ఆడపిల్లలు అంటే ఆటో పని అనుకున్నారా మీరు అంటే మీకు ఎరకలే

డాక్టర్ సాబు నన్ను పల్సరి టానిక్ తీసుకోమన్నాడు ఏ భాస్కర్ నినే పిలుస్తుంటే అలా వెళ్ళిపోతామండి అసలు నేను కాలేజ్ లో జాయిన్ అయింది నీకోసం ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే తెలిస్తే ఏమవుతుంది

కారుల్లో తిరగడమే కాదు కారం తినడం కూడా తెలుసు ఇప్పుడు నేను ముద్దు పెట్టుకుంటే